దిక్కే చెవు పెట్టి ఇదంతా విని నోటితోనే అనాలి. ఇప్పుడు మీతో చెప్పించిన మంత్రం అంతా అనాలి. ఇది ఎవరు పిలిస్తే అటే మాట్లాడుతూ ఉంటారు. అయ్యగారు ఒర్రుకున్నాడు అయ్యగారికి, ఇక అయ్యగారు చెప్పుకుంటారు, ఇక చెప్తే చెప్పారు లేకపోతే లేదు, నేనే చెప్తలేని అయ్యగారు చెప్పుకుంటూ ఉంటాడు. కానీ అట్లా కాదు, తప్పకుండా కన్యాదానం చేసేప్పుడు ఆ కన్యాదాన సంకల్పాన్ని అయ్యగారు చెప్పేదాన్ని తప్పకుండా అనాలి. ఇప్పుడు మహాసంకల్పం చెప్తాం, అందరూ మంచిగా ఇటే చెవులు పెట్టి మాట్లాడకుండా, మన సంసారం ఇప్పటికి ఉన్నదే, మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత సంసారం, పిల్లలు, వ్యవహారం ఇదంతా మనం వద్దన్నా ఇప్పుడు ఈ పందిరి దాటంగానే ఉంటుంది ఇక. అందుకోసమని ఈ ఉన్న రెండు క్షణాలన్నా ఇక్కడ మనసు పెట్టుండి ఇది వినుండి. కన్యాదాన సమయే మహాసంకల్ప శ్రవణ పఠనం కరిష్యే. ఓం మదానంతవీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యాపరిమిత శక్త్యా భ్రియమాణస్య మహాజలోకమధ్యే పరిభ్రమమానామనేక కోటి పరిభ్రమమాణానామనేక కోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యప్తేజో వాయువాకాశాద్యావరణైః ఆవృతేస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీకూర్మ వరాహానంత అష్టదిగ్గజో ఉపరి ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళలోకస్య ఊర్ధ్వభాగే భూర్లోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోకస్య సత్యలోకానాం ఉపరితలే మహానాళాయమాన ఫణిరాజ విరాజమాన సాష్టఫణా ఫణిమండల మండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్య అష్టదిగ్ధంది శుండాదండోత్తంబితే అమరావత్య శోకవతి భోగవతి సిద్ధవతి నయనవతి గాంధర్వవతి లంకానగర్యాది పుణ్యపురీ విరాజితే ఇంద్రాగ్ని యమ నిరురుతి వరుణ వాయవ్య కుబేర ఈశానాది అష్టదిక్పాలాపాలితే యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యష్టాంగ యోగ నిరతానాం యోగ నిరతానాం వశిష్ఠ వాలఖిల్య విశ్వామిత్ర అఘమర్షణ దక్షకాత్యాయన కౌండిన్య గౌతమ అంగిరస పరాశర వ్యాస వాల్మీక శుకశౌనక సనక సనందన సనత్కుమార సనత్సుజాత నారదాది ముఖ్య మునిభి పవిత్రితే లోకాలోక చలవలయితే మాఘేంద్రమలయ సఖ్య సుప్తి మదృక్ష వింధ్య పారియాత్రాది సప్తకులాచల సమన్వితే మతంగమాల్యవత్ కిష్కింధ హేమకూట ఋష్యమూకాఖ్యాది పంచనగవరాధిష్ఠితే వలయాకార లవణ.